అబ్బాబాబాబాబాబాబాబా చూడండి, పేజర్లు పేలిపోయినాయండి. ఇజ్రాయెల్లో కానీ లెబనాన్లో కానీ ఆ ప్రాంతంలో పేజర్లు అంటే ఇప్పుడు సెల్లులాగా శత్రువుల దగ్గర పేలిపోయినాయట. ఎంత టెక్నాలజీ అండి! అబ్బబ్బబ్బబ్బ, ప్రపంచంలో ఏ మూలలో ఉన్నా కోటి మంది కూడా లేని ఇజ్రాయెల్, కోటి మంది కూడా లేని ఇజ్రాయెల్ మొగోడంటే ఇట్లా ఉండాలా, దేశం అంటే ఇట్లా ఉండాలి. అక్కడ కేకులు స్వీట్లు పెట్టుకొని వీళ్ళని ఇట్లా చంపుతుంటే సంతోషపడుతుండేది. మోషే వారసత్వం నింపుకున్న యుద్ధోన్మాదుల బుర్రలు, షాడిస్ట్ బుర్రలు, షాడిస్ట్ లెక్కలు. సైన్స్ అనేది రెండు వైపుల పదునైన కత్తి. కూరగాయలు కట్ చేయాలా, ఆపరేషన్ చేయాలా, మర్డర్ చేయడానికి కాదు. విజ్ఞాన శాస్త్రం మర్డర్ చేయడానికి కాదు. నీ అయ్య జాగిరా, నీ అత్త నీ అమ్మ జాగిరా. ఇరాన్ మీద కానీ ఈరోజు గల్ఫ్ ప్రాంతాల్లో కానీ నువ్వు దాడి చేస్తున్నావు అంటే ఇజ్రాయెల్ నీకెక్కడిది తెలివి? అమెరికన్ సామ్రాజ్యవాదులు ఇచ్చిందా? పోనీ నెతన్యాహు ఇచ్చిందా? అక్కడ ప్రభుత్వం ఇచ్చిందా? ఒక్కసారి గత చరిత్రను ఒకసారి తెలుసుకోండి. ఈ ప్రపంచంలో మానవ జాతిని ఏలే తెలివితేటలు అర్హత ఆర్యులకు మాత్రమే అనేది హిట్లర్ నేర్చుకున్నాడు. హిట్లర్ వారు జైల్లో ఉన్నప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత, సైనికుడు ఉన్న తర్వాత తలతిక వ్యవహారాలు చేస్తే జైలు పోయిన తర్వాత ఇక్కడ మనుధర్మశాస్త్రం, మనుస్మృతి, ధర్మశాస్త్రం అంటే మనుస్మృతి, భారత జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వాళ్ళు కోరుకున్న రాజ్యాంగం, భారత రాజ్యాంగాన్ని పాతరబెట్టే ఇగో ఈ రాజ్యాంగం ప్రకారం బ్రహ్మదేవుడు తల్ల నుండి బ్రాహ్మణులు పుట్టిండట, క్షత్రియులు భుజాల నుండి పుట్టిండట, పొట్టలనేమో వైశ్యులు పుట్టిండట, కాళ్ళ నుండేమో శూద్రులు పుట్టిండట, పాదాల నుండే నా మాల మాదిగలు పుట్టిండట. శ్రమ చేసే జనాలు మొత్తం ఈ దేశాన్ని సంపాదించే, ప్రపంచం సంపాదించేటోళ్ళేమో ఊరవతలు ఉండాలట. ఈ బుక్ జర్మన్ భాషలో, ఇంగ్లీష్ భాషలో, ప్రపంచ భాషల్లో, చాలా భాషల్లో ప్రింట్ అయింది. రెండో ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత హిట్లర్ జైలు పోయిన తర్వాత ఈ బుక్ చదువుతాడండి. ఓహో అట్లనా, అయితే మా జాతి మాత్రమే, మా జాతి ఆర్య జాతి మాత్రమే పరిపాలించాలా, మాకు శత్రువులు ఇక్కడ భారతదేశంలో శత్రువులు ఇక్కడ తక్కువ మంది ఉన్న మైనార్టీ వర్గం ఉన్న ముస్లిం బిడ్డల్ని, క్రైస్తవ బిడ్డల్ని, మాల మాదిగ బిడ్డల్ని, హరిజన గిరిజన బిడ్డల్ని వేసి పడేసి ఘర్షణ పెట్టిస్తే మేజర్గా ఉన్న హిందువులంతా మన వైపు ఉంటారు. దుష్ట పన్నాగం, కుట్ర కుతంత్రాలు భారతదేశంలో ఇది జరుగుతుంది. ఈ వారసత్వం ఎవరిది? హిట్లర్ది. హిట్లర్ కూడా వాడు ఇప్పుడు భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి ఎట్లెట్లయితే అనుకున్నాడో అప్పుడు హిట్లర్ కూడా పోలీసు అంటే పోలాండ్ ప్రజలు, కమ్యూనిస్టులు ఇక్కడ కూడా భారతదేశంలో కమ్యూనిస్టుల వాళ్ళ టార్గెట్ సైద్ధాంతిక రీత మన శత్రువులు కమ్యూనిస్టులని భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రి మధ్యలో బావటంగా ప్రచారం చేస్తుండ్రు. అట్లా హిట్లర్ కూడా కమ్యూనిస్టులు, పోలాండ్ ప్రజలు, వికలాంగులు, ట్రాన్స్జెండర్స్, యూదులు. ఇప్పుడు ఇజ్రాయెల్ యూదుల్ని మొత్తం చూడండి, మొత్తం యూదులపై వివక్షత తారస్థాయికి చేరింది. మొత్తం హిట్లర్ సైన్యం మొత్తం ప్రపంచంలో ఎక్కడ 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 యూదులున్నా వాళ్ళనందరినీ తీసుకొచ్చి కుక్కి కుక్కి ట్రైన్లలో, ఒక్కొక్క ట్రైన్లలో వందల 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 మందిని కుక్కి ఆ గాలి ఆడుకుంటూ చచ్చిపోతే వాళ్ళ రూములేసి అన్నం లేకుండా ఎముకలు కూడా ఉంటే అట్లా కూడా చనిపోకపోతే గ్యాస్ పెట్టి గ్యాసులు పెట్టి కాల్చి పట్టేయడం, తుపాకులతో కాల్చేయడం, ఇట్లా లక్షల లక్షల మందిని యూదుల్ని చంపేస్తే ఆ రోజు యూదుల తరపున, ప్రపంచ మానవాళి తరపున, ప్రపంచం తరపున మొత్తం పోరాడింది. అప్పుడు హిట్లర్కు వ్యతిరేకంగా, యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా ప్రపంచాన్ని, భూగోళాన్ని గ్లోబుల్ని ఫుట్బాల్ ఆడినట్టు ఆడి మొత్తం భూగోళాన్ని కూడా నేను ఆడతా, నేనే ఏలుతా, ఆర్యుడిగా నేను ఈ ప్రపంచాన్ని జయిస్తాని స్వస్తిక్ గుర్తు భారతీయ ప్రజల గుర్తు పెట్టుకుని స్వస్తిక్ గుర్తు భారతదేశంలో స్వస్తిక్ దారప్రియులు ఉంటాయి కదా, ఈ గుర్తు ప్రపంచ యుద్ధోన్మాది గుర్తు. అట్లా మొత్తం ప్రపంచాన్ని మొత్తం చూడండి స్వస్తిక్ గుర్తు జెండాలు ఇట్లా అట్లా ప్రపంచం మొత్తం చేస్తుంటే మానవ జాతిని కాపాడిన comrade, red salute comrade Stalin, red salute, red salute, red salute comrade Stalin కొడుకు జాకోబ్ కూడా యాకోబును పట్టేసుకొని హిట్లర్ బంధించిన నా కొడుకు చనిపోతే చనిపోని లొంగిపోని, మేము లొంగిపోనే లొంగిపోము, మేము లొంగిపోము లొంగిపో, ప్రపంచం మొత్తం శ్రామిక ప్రజ మొత్తం నా సంతానం అనే కొడుకు చనిపోయిన తుపాకీ పట్టుకొని రెండో ప్రపంచ యుద్ధంలో ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి తరిమి కొట్టి తరిమి తరిమి కొట్టి భూగోళాన్ని కాపాడి యుద్ధోన్మాదాన్ని తుదిముట్టించిన ఎర్ర సైన్యం, ఎర్ర జెండ బిడ్డలు కమ్యూనిస్టులు. ముఖం లేక గతి లేక ముఖం చూపెట్టలేక ఆ రోజే కొత్త పెళ్లి కొడుకు అమ్మా హిట్లర్ కొత్త పెళ్లి కొడుకు ముఖం చూపెట్టుకోలేక కుక్కదావుడు చచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది కాదా చరిత్ర? దేశాల అంచనా ప్రకారమే ఇరాన్ వద్ద 3000 ఖండాంతర క్షిపణులు ఉన్నట్లు వార్తలు వచ్చాయి. తాజాగా తాము ప్రయోగించిన క్షిపణి ఫతా ఒకటి ఆధునికమైనదని, ధ్వని కంటే 5 రెట్లు వేగంతో గంటకు 6100 కిలోమీటర్ల దూరంలో ప్రయాణించగలదని, లక్ష్యాలను 300 మీటర్ల ఖచ్చితత్వంతో విధ్వంసం సృష్టించగలదని ఇరాన్ ప్రకటించింది. అయితే ఇజ్రాయెల్ వద్ద లేదా దానికి సరఫరా చేసే పశ్చిమ దేశాల వద్ద ఆధునికమైన ఆయుధాలు ఉన్న మాట కూడా వాస్తవం. అందువల్ల వాటిని మదింపు చేసుకున్న తర్వాత పరస్పరం తారసిల్లితే ప్రపంచం మొత్తం ప్రభావితం కావటం అనివార్యం. అదే జరిగితే దానికి ఇజ్రాయెల్, దానికి వెన్నుదన్నుగా ఉంటున్న పశ్చిమ దేశాల బాధ్యత అవుతుంది. యుద్ధం అంటూ ప్రజలితే అది ఒక దేశానికే పరిమితం కాదు, ముందుగా బలైది సామాన్య జనం అని ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఇజ్రాయెల్ పశ్చిమ దేశాలు ఎంత గరిచగొడుతున్నా ఇరాన్తో సహా అనేక దేశాలు సమయాన్ని పాటిస్తున్నాయి, సహనాన్ని. ఇరాన్ వదిలిన కొన్ని క్షిపణుల మధ్య ధర సముద్రంలో తిష్టవేసిన తమ రెండు నౌకాదళ డిస్ట్రాయర్లు కూల్చివేసినట్లు అమెరికా ప్రకటించింది. అదేవిధంగా జోర్డాన్లో పశ్చిమ దేశంలో ఏర్పాటు చేసిన వ్యవస్థలు కూడా కొన్నింటిని కూల్చివేసినట్లు అక్కడ ప్రభుత్వం వెల్లడించింది. తదుపరి చర్యల గురించి చురుగ్గా చర్చిస్తున్నట్లు జో బైడెన్ చెప్పారు. ఎలాంటి తప్పులు చేయకుండా మద్దతు ఇవ్వాలని తన యంత్రాంగాన్ని హెచ్చరించాడు. తన మిలిటరీ వనరులు ఆ ప్రాంతాన్ని తరలిస్తున్నట్లు ఫ్రాన్స్ ప్రకటించింది. అంటే పశ్చిమ దేశాలు తరపున, ఇజ్రాయెల్ తరపున రంగంలో దిగినట్లు వాటిని వ్యతిరేకించే దేశాలు ఈ పరిస్థితిని చూస్తూ ఉండజాలదు. ఇట్లా యూదులకు సంబంధించిన వారంతా ప్రపంచం మొత్తం చెల్లా చెదరైతే వాళ్ళకే అక్కడ హేరోదు రాజు బాలయేసుని చంపడానికి ఎట్లా ఇదైపోయిండో, డేవిడ్ పార్టన్ టర్మినేటర్ 2లో ఎట్లయిందో, హిట్లర్ అట్లా యూదా పసిపిల్లల్ని మొత్తం జాతిని మొత్తం సర్వనాశనం చేస్తుంటే అప్పుడు కాపాడింది ఎవరు? అర్నాల్డ్ షార్జ్నెగ్గర్ లాగా, Terminator 2 the last judgement day లాగా స్టాలిన్ కాదా, ఎర్రజెండా కాదా? మొత్తం గుండెను మంచి కడుపులో పెట్టుకొని కళ్ళలో పెట్టుకొని పెంచుకున్నది సోవియట్ సోషలిస్ట్ రష్యా. మార్క్సిజం, మహత్తరమైన మార్క్సిజం మానవత్వంతో ఈరోజు మొత్తం అప్రతిహతంగా ప్రపంచ మానవాళి అభివృద్ధి చెందిందంటే కమ్యూనిస్టుల మూలంగా కాదా? యూదులు మొత్తం అనాథలైన యూదులు, ప్రపంచవ్యాప్తంగా మొత్తం చెల్లా చెదరైన యూదులు ఈరోజు విద్యావంతులై తెలివితేటలతోటి ఈరోజు తేతరిల్లుతుందంటే ఎవరి మూలంగా? కమ్యూనిస్టుల మూలంగా కదా. తర్వాత ఏమైందంటే 1990 దశకంలో సోవియట్ సోషలిస్ట్ రష్యా 15 ముక్కలు చెక్కలైపోయిన తర్వాత, 15 ముక్కలు చెక్కలైన తర్వాత చలో మొత్తం ఏదే జార్జియా దేశస్తులు జార్జియాకి పోతుండ్రు, కజకిస్తాన్ వాళ్ళు కజకిస్తాన్ పోతుండ్రు, తుర్కిస్తాన్ వాళ్ళు తుర్కిస్తాన్ ప్రాంతాలు పోతుండ్రు, వేరు వేరుగా జాతుల సమస్యగా వేరిపోతుంటే అప్పుడు సోవియట్ సోషలిస్ట్ రష్యాలో విద్యావంతులు, యువకులు, మేధావులు, శాస్త్రవేత్తలు మానవ జాతి ఊహించని రీతిలో అత్యంత ప్రతిభావంతంగా సుశిక్షితంగా తయారైన మేధవ జాతి, మానవ జాతి మేధ సంపన్నతోటి సోవియట్ సోషలిస్ట్ రష్యా కమ్యూనిస్టుల పుణ్యమా వాళ్ళంతా జెరూసలేంకి వచ్చిండ్రు. జెరూసలేంకి వచ్చిన తర్వాత చూడండి, సైన్స్ రెండు వైపులా పదునైన కత్తి లాంటిది. సోవియట్ సోషలిస్ట్ రష్యా కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో, సారథ్యంలో, వారి ఆధ్వర్యంలో యూదులున్నంతసేపు లోక కళ్యాణార్థం కోసం, ప్రపంచ మానవాళి కోసం, ప్రపంచ అభివృద్ధి కోసం పనులు చేసింది. ఎప్పుడైతే ఇజ్రాయెల్కి వచ్చేసిందో, ఇజ్రాయెల్కి వచ్చేసిన తర్వాత కలిసొచ్చే అదృష్టానికి నడిసొచ్చే కొడుకు పుట్టినట్లు అమెరికన్ సామ్రాజ్యవాదులకి మన పక్కల బల్యం పాకిస్తాన్ ఎట్లనో ఇజ్రాయెల్ ఎట్లా ప్రపంచానికి మొత్తం, ప్రపంచంలోని మొత్తం ఇస్లామిక్ దేశాలకి వాడు అమెరికన్ సామ్రాజ్యవాది ఇజ్రాయెల్ రష్యాలో తయారైన కమ్యూనిస్టు యోధుల బిడ్డల్నే మొత్తం వాళ్ళకి విషబీజం మొత్తం నింపి ఈరోజు వాళ్ళని యుద్ధోన్మాదాలు చేసి ఆ తెలివితేటలో ఈరోజు ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడున్నా ఏ మూలలున్నా ఇజ్రాయెల్ కొట్టుడు కొడితే దెబ్బ గిలగిల పడాల్సిందని మొత్తం చెప్తుండగా, ఈ తెలివంతా అమెరికన్ సామ్రాజ్యవాదులు నేర్పించింది కాదు, ఈ తెలివంతా బెంజమిన్ నెతన్యాహు చేసింది కాదు. బెంజమిన్ నెతన్యాహు మొన్న ఓడిపోయిండు, వాడు తిరిగి మళ్ళీ గెలవాలంటే, ఎన్నికలలో గెలవాలంటే యుద్ధం పెట్టుకుని సాకుతోటే అక్కడ ఆడుతున్న డ్రామాలు. బైడెన్ కూడా ఆడిండు కానీ ఆ డ్రామాలు నడవలే. బైడెన్ పక్కన పెట్టింది. ఇప్పుడు కమలా హారిస్, మన కమలా హారిస్ కూడా ఆ యుద్ధోన్మాదులకు డప్పు కొడుతుంది. ఈ రోజు ఏం జరుగుతుంది యుద్ధోన్మాదులకు చూడండి. కల్నల్ గడాఫీ అక్కడ అరబ్ దేశస్తులు ఆఫ్రికా ఖండంలో లిబియా మీద అమెరికన్ సామ్రాజ్యవాదులు ఇజ్రాయెల్తో దాడి చేపించి అక్కడ వాళ్ళకి అనుకూలంగా లేరని ఐక్యరాజ్య సమితిలో అమెరికన్ సామ్రాజ్యవాదులు ఎవరైతే ఉన్నారో Raytheon company, Lockheed Martin company, Boeing company, General Dynamics company, Northrop Grumman company, ఈ కంపెనీలు మొత్తం అమెరికన్ సామ్రాజ్యవాదులై. వాళ్ళు ఆయుధాలు తయారు చేసి గుట్టలు గుట్టలు తయారు చేసి వాడు ఆయుధాలు అమ్మడానికి మొత్తం ప్రపంచం మొత్తం అందరికి పంచుతూ ఉంటాడు. ఉన్న ఆయుధాలు మళ్ళీ ఇంకా పెరగాలి కనుక పంచాయతీలు పెట్టిస్తా ఉంటాడు. వాడికి అనుకూలంగా ఉండే మొత్తం భూగోళం మొత్తం పెట్రోల్ చుట్టూ తిరుగుతుంది రాజకీయాలు. వాడి పెట్రోల్ మొత్తం ఇస్లామిక్ దేశాల్లో ఉన్నాయి కనుక అమెరికన్ సామ్రాజ్యవాదం మొత్తం వాళ్ళు దొబ్బలు కనుక వాళ్ళ కాటంగా ఉన్న వాళ్ళని నేరస్తులుగా, నరహంతులుగా, షాడిస్తులుగా, నియంతలుగా సృష్టించి చంపడానికి ఈరోజు భారతదేశంలో టెర్రరిజాన్ని పాకిస్తాన్ ఎట్లయితే ప్రేరేపిస్తుందో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఇస్లామిక్ దేశాలలో ఉసురు పోసుకుంటున్నది అమెరికన్ సామ్రాజ్యవాదులు, ఇజ్రాయెల్ దురహంకారులు. ఈరోజు జరుగుతున్నది హిందూ ముస్లింల ఘర్షణ కాదు, ముస్లిం అరబ్బుల క్రైస్తవుల ఘర్షణ కాదు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అంటాడు మార్క్స్ మహనీయుడు ఎప్పుడో 176 సంవత్సరాల క్రితం కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో 1848 ఫిబ్రవరి 21 ప్రింట్ అయింది, చదవండి. తాజా పరిస్థితి చూస్తే రెండు పక్షాలుగా ప్రపంచ సమీకృత కావటాన్ని పశ్చిమ దేశాలు వేగనం చేస్తున్నాయి, కయ్యానికి కాలు దూతున్నాయి. మధ్యవర్తులుగా నటిస్తూ శాంతి కబుర్లు చెప్పే తోడలు తమ మేకల తోళ్లను తీసి పక్కన పడేస్తున్నాయి. ఆత్మరక్షణ పేరుతో యూదా దురంకారులను నిసిగ్గుగా సమర్థిస్తున్నాయి. America, Britain, France, Australia, Japan, Germany నేతలు ఇజ్రాయెల్ కు మద్దతు నిలిచాయి. లెబనాన్ పై ఇజ్రాయెల్ దాడిని టర్కీ ఖండిస్తూ తక్షణమే ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేసింది. నెతన్యాహు హిట్లర్ గా మారాడని వర్ణించింది. రష్యా కూడా ఇరాన్ చర్యని సమర్థించింది. దీనికి అమెరికా వైఖరి కారణమని చెప్పింది. యెమన్, లెబనాన్ లో కూడా ఖండించాయి. చైనా ఎలాంటి బహిరంగ ప్రకటన చేయనప్పటికీ ఇరాన్ కు అన్ని విధాలుగా మద్దతు ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇరు పక్షాలు తమ ఆయుధాలు పనితీరును పరీక్షిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇజ్రాయెల్, ఉక్రెయిన్, పశ్చిమ దేశాలు తమ ఆయుధాలను అందించినట్లు రష్యా తన దగ్గర ఉన్న వాటిని అవసరమైతే రానున్న రోజుల్లో ఇరాన్ కు అందజేసిన ఆశ్చర్యం లేదు. బాధ్యత రెండు వైపులా ఉండాల్సి తప్ప ఒకవైపు అంటే కుదిరే రోజులు కావు. అయితే చూడండి, మానవ సంబంధాలను ఆర్థిక సంబంధాలను ఎట్లెట్ల సంబంధాలు వీళ్ళంటున్నారు కదా, దెబ్బగట దొంగల మూట. ప్రపంచవ్యాప్తంగా రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత అరే నువ్వు నేను పంచుకునే దగ్గర మనకు పంచాయతీలు ఎందుకురా, మనం మనం కొట్టుకోవడం ఎందుకురా, ప్రపంచాన్ని మనం పంచుకొని తిందాం, దెబ్బగట దొంగల మూటగా మనము ఒకటైదామని ఒక కూటమి ఏర్పడ్డారు. ఆ కూటమే, ఆ గ్రూపే, ఆ దొంగల గ్రూపే G7 countries. ఆ గ్రూపే G7 countries. ఆ గ్రూపుకు సంబంధించిన వాళ్ళే వాళ్ళ దేశస్తులు ఆయుధాల కోసము, ఆయుధాల అమ్మకాల కోసము, పెట్రోల్ దొబ్బడానికి కోసము వాళ్ళకి ఎదురు తిరుగుతుందని అరబ్బుల మీద జరిగే దుర్మార్గమైన యుద్ధం ఇది. ఆ యుద్ధానికి మద్దతు పలుకుతున్న మన మోడీ వాళ్ళు సలాం కొడుతుండే. ఎందుకంటే సోవియట్ సోషలిస్ట్ రష్యా లేదు కదా అప్పుడున్న మద్దతు ఇప్పుడు మనకు ఆర్థిక వ్యవహారం లేదు కదా. ఏ దిక్కు లేకుండా అక్కమ్మ దిక్కు అన్నట్టు అమెరికా, IMF, ప్రపంచ బ్యాంకోడు డబ్బులు ఇస్తేనే భారతదేశ పాలకులు పరిపాలన సాగించేది. లేదా భారతదేశం అప్పులో ఇరకపోయింది తాకట్ల భారతదేశం. 148 కోట్ల మంది భారత ప్రజానీకం అమెరికన్ సామ్రాజ్యవాదులైన IMF, ప్రపంచ బ్యాంకుకు 1,65,000 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయింది. అంటే ఒక్కొక్కడు కోటి రూపాయల కంటే ఎక్కువ అమ్ముడుపోయినారు.
గత్యంత నువ్వు ఇష్టం లేకపోతే నిన్ను తీసి పడేస్తారు అక్కడ. మోడీని తీసి పడేస్తాడు, కొత్త కోడిని తీసుకొని వస్తాడు. మొత్తం చక్రం అంతా తిప్పేది వైట్ హౌజుల్నే, చక్రం అంతా తిప్పేది వైట్ హౌజుల్నే. కనుక ఆయనకు సెల్యూట్ కొట్టక తప్పదు. ఇది మన దేశభక్తి. ఇది సర్వే జన సుఖినో భవంతు అన్న మన వేద భూమి. మన వేద భూమి వేదాలకి విశ్వగురు చేస్తున్న లెక్కలండి ఇవన్నీ. కనుక ఈ దొంగలంతా ఈరోజు ఇరాను సహనానికి హద్దుపద్దు ఉంటుంది, సహనానికి హద్దుపట్టు ఉంటుంది. దేశాల మీద దేశాలు, దేశాధినేతల్ని కొడుతుంటే, చంపుతుంటే, యుద్ధాలతో చేస్తుంటే ఈరోజు ఇరాన్ పోగానే కథం. అసలు వీటికేమైనా నెతన్యా కానీ యూదులకు కానీ సిగ్గు శరం ఉన్నదా? లజ్జ హీనం బుద్ధి ఉన్న చీము నెత్తురున్నదా? జర్మనోడు నీకు మద్దతు పలికిస్తాడా? నిన్ను రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు ఉరికిచ్చి ఉరికిచ్చి మొత్తం భూగోళంలో ఎక్కడున్నా తరిమి తరిమి కుక్కలని కాల్చినట్టు కాల్చి చంపింది జర్మనీ దేశస్థుడు కాదా? అమెరికన్ సామ్రాజ్యవాదులు ఇప్పుడు వాళ్ళంతా ఒక కూటమి ఉన్నది కాదా? ఎడబోతుంది మీ అధికారాల కోసం మిస్టర్ నెతన్యా, మీ అధికారాల కోసం మిస్టర్ మోడీ, మీ అధికారుల కోసం జో బైడెన్, మీ అధికారుల కోసం, మీ అధికారం కోసం కమలా హారిస్, మీ అధికారం కోసం ట్రంప్. ఈ కంపుగాళ్ళంతా మొత్తం ప్రపంచానికి మానవ జాతి అభివృద్ధికి ఆటగా మారి ఈ దొంగల ఆట, దొంగల ఆటలో మొత్తం ప్రపంచం మొత్తం తునా తునకలైతున్నది. ఏది ఏమైనప్పటికి కూడా ఇక్కడ మనం కొటేషన్ చదివినాం. జీవితం నిశ్చలం కాదు, నిత్యం చలనం. ఒక పని తర్వాత మరో పని చేస్తూ వెళ్ళు. గోవే అంటైనా గోవే అన్నట్టయినా చెప్పిన ఈ మాట ఏదైతుందో మార్క్స్ మహానీయుడు చెప్పినట్లు ఈ ప్రపంచము ప్రతి వస్తువు ప్రకృతిలో మారుతూనే ఉంటుంది, సమాజం కూడా మారుతూనే ఉంటుంది, మంచి వైపు మారుతూ ఉంటుంది, అభివృద్ధి వైపు మారుతూ ఉంటుంది. మనిషి కూడా ఖచ్చితంగా మారుతాడు. మానవత్వం మూర్తి పెంచిన ప్రపంచ ప్రజానికమా ఒకసారి ఆలోచించండి. ఏసుక్రీస్తు కరుణామయుడా కాదా? ఏసుక్రీస్తు ప్రేమమయుడా కాదా? ఏసుక్రీస్తు శాంతిమయుడా కాదా? నిన్ను వలని పొరుగువారిని ప్రేమించమన్నాడా లేదా? మొత్తం బైబిల్లో ఉన్న మొత్తం అతిపెద్ద మాట అదే కాదా? ఇది మానవ జాతికి ఇప్పుడు కావాల్సింది. ఇస్లాం అంటే ఏంటిది? శాంతి. ఇప్పుడు కావాల్సింది శాంతి. సర్వే జన సుఖినో భవంతు అన్నాడు మన వేదాలు. ఇప్పుడు కావాల్సింది అది. ప్రపంచంలో ప్రతి దేశం సుభిక్షితంగా ఉండాలా, చల్లగా మెండుగా నిండుగా దండిగా వరదిల్లాలి. ఇది కాదా మనం కోరుకున్నది? మనుషులం కదా, మనుషులు మనం కోరుకుంటాం. క్రూర మృగాలమైతే ఒకరొకరు చీల్చుకొని కాల్చుకొని తిందామా, కలిసిమెలిసి ఉందామా? ప్రజానికమా అర్థం చేసుకోండి. యూట్యూబ్లలో కామెంట్లు పెట్టేటోళ్ళు కానీ వీడియోలు పెట్టేటోళ్ళు బుద్ధి జ్ఞానం తెచ్చుకొని చూడండి.
నడండి, అక్కడికి పోయి చూడండి. యమన్కు పోండి, పాలస్తీనాకు పోండి, ఇజ్రాయల్కు పోండి, ఇరాన్కు పోండి, యమన్కు పోండి. వాళ్ళ శవాల మధ్య అశోక చక్రవర్తి మన చిహ్నం ఎందుకు వచ్చిందయ్యా? కళింగ యుద్ధంలో శవాలను మొత్తం చూసిన తర్వాత రామాయణంలో కూడా రావణుడు మొత్తం అందరు చనిపోయిన తర్వాత వాళ్ళ తమ్ముడు విభీషణుడు ఇట్లా అందరు చనిపోయిన తర్వాత బాధపడడా? భీష్ముడు కూడా, శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా, దుర్యోధనుడు కూడా బాధపడడా? ఎన్ని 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 ఘటనలు, ఎన్ని పురాణాలు, ఎన్ని చారిత్రక వాస్తవాలను మనం మర్చిపోదామా? భూలోకాన్ని తగలబెట్టుకుందామా? జాతి మనిషిలాగా పోతుందాం, మానవ జాతి మంచిగా బ్రతుకుదాం, మానవ జాతి శాంతితో బ్రతుకుదాం, మానవ జాతి ప్రేమతో బ్రతుకుదాం. మన ప్రేమని, శాంతిని, అరే మన పిల్లల్ని మనం పెంచుకోవడానికి, మన తల్లిదండ్రులు మనం పెంచుకోవడానికి, మన కష్టార్జితం మనకు రాకుండా ఉండడానికి అడ్డుపడేది పెట్టుబడిదారు విధానం. వాడు 100 రూపాయలు పెడతాడు, 1000 రూపాయలు దొబ్బుతాడు, ఆయుధాలు తయారు చేస్తాడు, యుద్ధాలు నడుపుతా ఉంటాడు. ఈ పెట్టుబడిదారు సమాజం నాశనం కావాలా? పెట్టుబడిదారి సమాజాన్ని మొత్తం తుది మిట్టిస్తా తప్ప ఆయుధాలు అమ్ముటన్ని తీసి, ఆయుధాలు అమ్మించటాన్ని తీసి, యుద్ధాలు పెట్టుటన్ని తీసి, జైళ్ళ కుక్కాల శ్రామికులు, కార్మికులు ఎవరైతే మానవ జాతి ఉన్నారో వాళ్ళ పెళ్ళం పిల్లల కోసం, వాళ్ళ దేశం కోసం, వాళ్ళ ఊర్ల కోసం, వాళ్ళ జీవనం కోసం, వాళ్ళ విద్య కోసం, వాళ్ళ ఉపాధి కోసం, వాళ్ళ వైద్యం కోసం, వాళ్ళ గృహాల కోసం, వాళ్ళ బతుకు బాట కోసం బ్రతికే సోషలిస్ట్ వ్యవస్థ అది. చైనా కానీ, వియత్నాం కానీ, క్యూబా కానీ, లావోస్ కానీ, ఉత్తర కొరియా కానీ మనం చూస్తున్నాం. అలాంటి సమాజం వస్తే తప్ప ఈ ప్రపంచానికి శాంతి ఉండదు. అలాంటి సమాజం వస్తే తప్ప ఈ ప్రపంచానికి శాంతి ఉండదు. రెండో ప్రపంచ యుద్ధ అనుభవాలు చూడండి, మొదటి ప్రపంచ యుద్ధ అనుభవాలు చూడండి, ఇప్పుడు జరుగుతున్న అనుభవాలు చూడండి. ప్రపంచం మొత్తం సర్వనాశనం అవుతుంది. ఒకవైపు చైనా దూసుకొని పోతుంది. చైనా లాగా మానవ జాతి అప్రతిహతంగా శాంతియుతంగా పైకి పోదామా? అమెరికన్ సామ్రాజ్యవాదులు వాడు ఈ రోజు మొత్తం అప్పుల పాలైపోయినాయి. ఈ G7 countries మొత్తం అప్పుల పాలైపోయినాయి. వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు ఇవ్వలేకపోతాను, ఆ అధిక ధరలను నిలువరించలేకపోతాను, వాళ్ళకి ఇండ్లు ఇవ్వలేకపోతాను, అక్కడ దారిద్ర్యాన్ని కాపాడలేకపోతాను, ఆర్థిక సంక్షోభాన్ని, ఆర్థిక మాంద్యాన్ని, ఆర్థిక ద్రవ్యోల్బణాన్ని నివారించలేకపోతున్నారు. అది కేవలం కమ్యూనిస్టుల పరిపాలనలో, కమ్యూనిస్టు పద్ధతిలో సమానంగా సంపద తీసుకోవడం, సమానంగా పంచడం దగ్గర జంజాటం ఉండదు. సమానంగా తీసుకొని డబ్బులు సమానంగా పంచుకునే జంజాటం ఉండదు. ఒక్కడు ఇద్దరు కోట్లాది మంది సంపద పిరికెడులో తీసుకున్నప్పుడే ఈ జంజాటం వస్తుంది. కనుక పెట్టుబడిదారి సమాజం నశిస్తేనే యుద్ధాలు ఆగిపోతాయి. పెట్టుబడిదారి సమాజం నశిస్తేనే శాంతి వర్ధిల్లుద్ది. కమ్యూనిస్ట్ వ్యవస్థ, సోషలిస్ట్ వ్యవస్థ భూగోళం మీద ఉంటేనే మానవ జాతి బ్రతికి బట్టగట్టుద్ది. లేకపోతే భూగోళం ఈ దుర్మార్గుల, యుద్ధమాదుల చేతిలో ఏసయ్యా ఏసయ్య లాంటి ఎంతమంది వచ్చి చెప్పినా వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ త్యాగాలు అర్థం కాదు. ఇస్లాం అంటే శాంతియుతంగా ఉండడం వల్ల కాదు, సర్వే జన సుఖినోభవంతులాగా మన వేద భూమి ఘోషిస్తున్నట్లు ప్రపంచం మొత్తం ఘోషించాలంటే మొత్తం ఎర్ర జెండే అండ. ఆ అండ లేకపోతే దేశం, ప్రపంచం సర్వనాశనం.
ఇది సమ సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.